ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, డిఎస్సికి సంబంధించి మనం ఏదైతే న్యూస్ అప్డేట్ ఉందో దాని గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ అనేది అయితే కంటిన్యూ చేయండి. మీరు ఎంత స్పీడ్గా ప్రిపేర్ అయితే అంత మంచిదిగా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే చాలామంది అభ్యర్థులు ఏంటంటే ఈ యొక్క నెంబర్కి అయితే కాల్ చేస్తున్నారనమాట. ఈ యొక్క డిఎస్సి అనేది వాయిదా వేయాలి అనేటటువంటి ఉద్దేశంతో one eight double zero double one one nine five జీరోకి ఏంటంటే కాల్ చేస్తున్నారన్నమాట. ఓకే, ఈ యొక్క నెంబర్కి కాల్ చేయడం ద్వారా ఏంటంటే ఇట్లా మెసేజ్లు కూడా వస్తున్నాయి. Your complaint has been submitted successfully on two thousand twenty four three nineteen అని చెప్పి, and the referral number is అని చెప్పి రెఫరల్ నెంబర్ కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత thanks అని చెప్పి ఈసీఐ అని అయితే మనకి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి మనకి ఇక్కడ మెసేజ్ అయితే ఇట్లా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో అభ్యర్థులు ఏంటంటే కొంతమంది ఇలా ఇలా చేస్తున్నారనమాట. అయితే ఇప్పుడు ఏంటంటే ఎవరైతే ఫోన్ చేస్తారో మీరు ఏంటంటే హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ మీరు ఏంటంటే మాట్లాడాల్సి ఉంటుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇదేంటంటే బయట జరుగుతున్నటువంటి ఒక న్యూస్గా మనమైతే చెప్పుకోవచ్చు. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అనేవి ఈరోజు ఇస్తారా అనేటటువంటి ఒక ఆలోచనలో అయితే ఉన్నారు. దానికి సంబంధించి ఉన్నటువంటి విశ్లేషణ ఏదైతే ఉందో అది నేనేంటంటే విశ్లేషణ అనేది చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనకేంటంటే ఇప్పుడు వచ్చేసి టెట్కి సంబంధించినటువంటి రిజల్టే మనకి ఇంకా రాలేదు. ఓకే, మొన్న ఆ మధ్య నేను ఫోన్ చేశాను, ఇప్పుడు పదహారు పదిహేడు ఆ టైంలో నేను ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏమన్నారు, మీకు నాలుగు నుంచి ఐదు రోజులు టైం పడుతుందండి అని చెప్పారు. ఓకే, అంటే అప్పుడు మనం ఏం లెక్కేసుకున్నాం, ఇరవయో తారీఖుని కానీ ఇరవై ఒకటో తారీఖుని కానీ రిజల్ట్ అనేవి వస్తాయి అని అయితే మనం లెక్కేసుకున్నాం అనమాట. కానీ ఇప్పుడు ఈరోజు ఇరవయో తారీఖు టైం వచ్చేసి ఏంటంటే పన్నెండు నలభై మూడు అయ్యింది. కానీ ఇప్పటి వరకు ఈ టైం వరకు కూడా మనకేంటంటే అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క టెట్కి సంబంధించినటువంటి రిజల్టే రాలేదన్నమాట. ఓకే, మేబీ ఈరోజు వస్తే మన అదృష్టం, లేదనుకుంటే ఇరవై ఒకటో తారీఖు అంటే రేపు కనుక వచ్చిందనుకోండి మనకి వర్క్ అనేది కొంచెం స్పీడ్గా చేసినట్లే అని అయితే మనం చెప్పుకోవచ్చు. కొంతమంది చెప్పేదాని ప్రకారం ఏంటంటే నార్మలైజేషన్ స్కోర్స్ అనేవి అప్లై చేస్తున్నారు కాబట్టి కొంచెం టైం పడుతుంది, రిజల్ట్ అనేవి వస్తాయి, కంగారు పడవలసిన అవసరం లేదని అయితే కొంతమంది చెప్తున్నారు. ఓకే, అలాగైతే ఇంకోటి ఏంటంటే డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ అనేవి ఈరోజు ఇస్తారా అని చెప్పి, అసలు మామూలుగా వెబ్ ఆప్షన్స్ అనేవి ఏంటి, డిఎస్సికి సంబంధించి మీరు పరీక్షా కేంద్రాలు అనేవి ఎంపిక చేసుకోవడం. ఓకే, అయితే డిఎస్సికి సంబంధించినటువంటి వెబ్ ఆప్షన్స్ విషయానికి వస్తే ఏంటంటే నేనేంటంటే చేశాను, ఈరోజు మాట్లాడదామని ఫోన్ అయితే చేసినాను, కానీ ఫోన్ అయితే కలవలేదు. నాకు తెలిసి ఏంటంటే ఈరోజు వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చారంటే అది చాలా గొప్ప విషయంగానే మనం చెప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పనికి రెండు పనులు అని అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఒక పని చేయాల్సింది దానికి రెండు పనులు చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలిసిందే, టెట్కి సంబంధించి ఎంతమంది అప్లై చేశారంటే మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల యాభై మంది అప్లై చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ మనం ఒకసారి మన ఛానల్లో పోల్ అనేది పెట్టుకున్నాం, మీరు టెట్ క్వాలిఫై అయ్యారా అని చెప్పి. ఓకే, కొంతమంది క్వాలిఫై అయ్యామని చెప్పారు, కొంతమంది కాలేదని చెప్పారు, కొంతమంది స్కోర్ కలిస్తే మేము క్వాలిఫై అవుతాము లేకపోతే లేదని చెప్పారు, కొంతమంది ఏంటంటే మేము ఇంకా కీని బట్టి అయితే చూసుకోలేదని చెప్పారు. ఓకే, ఆ లెక్కను కనుక మనం లెక్కేసుకుంటే ఆల్రెడీ నేను కండక్ట్ చేసినటువంటి పోల్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనిపిస్తుంది, మీరు ఏంటంటే చూడండి. దానిని బట్టి మనం చూసుకుంటే క్వాలిఫై కాని వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే పన్నెండు శాతం మంది అయితే ఉన్నారు అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం నైన్ వేసుకున్నాం. నైన్ అనేది ఏంటంటే ఇంకా ఈ యొక్క టెట్కి సంబంధించి కీ అనేది కూడా చూసుకుని వాళ్ళు అనమాట. ఈ తొమ్మిది శాతం మంది కీ అనేది కూడా చూసుకోలేదు. ఇంకో పదహారు శాతం మంది ఉన్నారు. ఈ పదహారు శాతం మంది ఏంటంటే మేమేంటంటే స్కోర్ కలిస్తే మేము క్వాలిఫై అవుతాం, లేకపోతే మేము క్వాలిఫై అవ్వం అని అయితే చెప్పారనమాట. ఓకే, సో ఇంతమందిలో ఒక పన్నెండు శాతం, తొమ్మిది శాతం, పదహారు శాతం మందిలో ఏ విధమైనటువంటి క్లారిటీ అనేది కూడా లేదు. వాళ్ళ కనుక మనం వీళ్ళందరికీ కనుక యావరేజ్ కట్టుకుంటే మనకి ఎంత వచ్చిందంటే పన్నెండు పాయింట్ మూడు అనేది రావడం జరిగింది. ఓకే, మరి ఈ యొక్క మూడు లక్షల పదిహేడు వేల తొమ్మిది వందల యాభైలో కనుక మనం పన్నెండు శాతం కనుక లెక్కేస్తే is equal to C four by మనకి హండ్రెడ్ ఇంటూ పన్నెండు పాయింట్ మూడు. ఓకే, ఇదనమాట. ఈ రకంగా చూస్తే మనకేంటంటే ముప్పై తొమ్మిది వేల నూట ఏడు మంది ఏంటంటే ఈరోజు కనుక వెబ్ ఆప్షన్లు కనుక ఇస్తే, ఓకే, ఎంతమంది అభ్యర్థులు ఎంతమంది అభ్యర్థులు క్వాలిఫై కాకోకోకుండానే వెబ్ ఆప్షన్స్ అనేవి నమోదు చేసేస్తారు. ఓకే, అంటే ఈ ప్రక్రియలో ఎంతో కొంతమంది దీంట్లో సగమైనా కావచ్చు. సో మనం గరిష్టంగా లెక్కేసుకుంటే మాత్రం మనకి ముప్పై తొమ్మిది వేల నూట ఏడు మంది ఏంటంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చేస్తారు. దానివల్ల ఏంటంటే ఇలా క్వాలిఫై కాని వాళ్ళు కూడా, అంటే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా హాల్ టికెట్లు ఇస్తారా? ఓకే, ఒకవేళ హాల్ టికెట్లు కనుక ఇస్తే మరి అదంతా కూడా ఇప్పుడు ఆల్రెడీ ఈ లోకల్లో పడవలసిన వాళ్ళు, అంటే లోకల్ డిస్టిక్లో ఎగ్జామ్ రాయవలసిన వాళ్ళు పక్క డిస్టిక్లో రాయడం, లేకపోతే పక్క స్టేట్లో ఎగ్జామ్ రాయడం, ఇటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో దీన్ని బట్టి కనుక మనం చూస్తే ఈరోజు మనకేంటంటే టెట్ రిజల్ట్ రాకోకోకుండా మాత్రం ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వకపోవచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. మేబీ ఈరోజు కనుక వెబ్ ఆప్షన్స్ అనేవి కనుక ఇచ్చేస్తే మాత్రం మనం ఏంటంటే అసలు దాని గురించి అయితే చెప్పలేమన్నమాట. ఇంకా ఎందుకు ఇచ్చారా అనేది అయితే మనకే తెలీదు. ఓకే, ఇంకోటి ఏంటంటే చాలామంది అభ్యర్థులు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎప్పటి నుంచో ప్రిపేర్ అయిన వాళ్ళు ఇంకా త్వరగా పెట్టేస్తే బాగుండు ఎగ్జామ్ అనుకున్న వాళ్ళకి వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చేస్తే అది ఒక రకంగా గుడ్ న్యూస్గానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎవరైతే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ ఎగ్జామ్ వాయిదా పడాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఏంటంటే ఈ న్యూస్ అనేది అయితే మరి నచ్చదు. సో ఈరోజు వెబ్ ఆప్షన్స్ అనేవి మ్యాక్సిమం ఇవ్వరనే అనుకుంటున్నాను నేను. ఇచ్చారంటే మాత్రం ఇట్లా క్వాలిఫై కాని వాళ్ళు కూడా వెబ్ ఆప్షన్స్ అనేవి ఇచ్చేస్తారు. దానివల్ల మళ్ళీ డేటా అంతా కూడా మళ్ళీ ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా వీళ్ళు ప్రాసెస్ చేస్తారా మరి అది అదంతా కూడా మనం చూడాలి మరి ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో మనకేంటంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి అయితే మరి ఇట్లా ఉంది. మనకి ఈరోజు ఏదైనా సరే క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఈరోజు వెబ్ ఆప్షన్స్ వస్తాయా రాదా అనే దానికి క్లారిటీ రావడానికి మనం మూడున్నర దాకా చూడొచ్చు. ఓకే, మూడున్నర దాకా కూడా చూడొచ్చు. మరి మూడున్నర దాటిన తర్వాత మేబీ రాకపోవచ్చు, ఇంకా మూడున్నర లోపు అయినా వస్తే రావాలి ఇంకా. ఓకేనా? అయితే ఫోన్ మాత్రం చాలా బిజీగా ఉంటుంది, మనం ఫోన్ చేసాం కలవలేదు. ఓకే, ఇది ఫ్రెండ్స్ మనకేంటంటే ఈ యొక్క అప్డేట్ అనేది. చూడండి ఫ్రెండ్స్, వెబ్ ఆప్షన్స్ వచ్చిన వెంటనే మీకు వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మరో విషయం ఏంటంటే మీరు లైక్ చేస్తే మనం ఇటువంటి వీడియోస్ మరెన్నో చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరో విషయం ఏంటంటే ధార్మిక్ పబ్లికేషన్ వాళ్ళు ఏంటంటే డిఎస్సికి మీరు స్పీడ్గా ప్రిపేర్ అవ్వడానికి ఒక మెటీరియల్ చేయడం అయితే జరిగింది. ఈ మెటీరియల్ వచ్చేసి ఏంటంటే మీకు తొమ్మిది వేల నాలుగు వందల బిట్స్ ఉంటాయి. ఈ బిట్సే చాలా వరకు టెట్కి సంబంధించినటువంటి వచ్చిన బిట్స్ కూడా ఈ వేళ మెటీరియల్ నుంచే వచ్చాయి. మెటీరియల్ కావాల్సిన వాళ్ళు ఈ క్రింది నెంబర్ని సంప్రదించండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching. Have a nice day.